చేస్తున్నామా? ప్రభు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలోంచి లూకా సువార్త 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుంచి చదువుకుందాం.
ఆయన
లూకా సువార్త 17వ అధ్యాయం 11వ వచనం నుంచి చదువుకున్నట్లయితే అక్కడ దేవుని యొక్క మాటలు వ్రాయబడి ఉంటాయి. చూడండి, ఆయన
యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు
యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు,
సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను.
సమరయ గలిలయ మధ్యలో వెళ్ళుచుండెను.
ఆయన ఒక గ్రామములోనికి వెళ్ళుచుండగా
ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా
10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి
10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి, 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరముగా నిలిచి, దూరముగా నిలిచి.
దూరమున నిలిచి దూరము
ఎందుకు దూరంగా నిలబడినారు అంటే వారిలో ఏముంది? కుష్ఠరోగం ఉంది. అయితే కుష్ఠరోగము ఆనాటి కాలంలో చాలా ప్రమాదకరమైనది. అందుకే దూరంగా ఊరి బయట వాళ్ళు ఉండేవాళ్ళు, ఊరి వెలుపల వారు నివాసం చేసేవారు. అయితే ఆయన ఎక్కడికి వచ్చినాడని మనం చూస్తున్నాం ఇక్కడ, ఒక గ్రామములోనికి.
ఒక గ్రామం.
యాక్చువల్గా ఊరు బయట ఉండాలి, ఆయన లోనికి వచ్చినప్పుడు గ్రామంలోనికి ఆయన దగ్గరికి 10 మంది కుష్ఠరోగులు వచ్చినారు. ఈ 10 మంది కుష్ఠరోగుల గురించి మనం నేర్చుకున్న అంశం ఏమంటే, ఈరోజు 10 మంది అయిండొచ్చు, 100 మంది అయిండొచ్చు, ఇంకా ఎక్కువ అయిండొచ్చు. అయితే ఎవరైనా కానీ, ఎంతమంది అయినా కానీ మన జీవితంలో మేలు పొందుకున్నప్పుడు మనం పొందుకున్న మేలును బట్టి దేవునికి ఏం చెల్లించాలా? కృతజ్ఞత అనేది చెల్లించాలి. 10 మంది, 100, ఇంకా 100 మంది కావచ్చు అని ఎందుకన్నానంటే, ఈ లోకంలో ప్రపంచంలో ప్రతి మనిషి కూడా దేవుని నుండి ఖచ్చితంగా మేలు పొందుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే అందరూ దేవునికి కృతజ్ఞత చెప్పేవారు లేరు, చాలా తక్కువ.
అయితే దేవునికి కృతజ్ఞత చెల్లించ మనసు కలిగి ఉండాలి. ఇక్కడ చూస్తే 10 మంది వచ్చి దూరముగా నిలబడి యేసు ప్రభువా మమ్మును కరుణించుమని కేకలు వేసిరి.
యేసు ప్రభువా, మమ్మును కరుణించుమని కేకలు వేసిరి.
కరుణించేవాడు ఆయన మాత్రమే కాబట్టి ఆయన దగ్గరికి వచ్చి నిలబడి ఏమడుగుతున్నారు? యేసు ప్రభువా మమ్మును కరుణించు, అయ్యా మా మీద కరుణ చూపి.
మమ్మును కరుణించు.
కరుణ లేని ఈ లోకములో కరుణ చూపేవాడవు నీ ఒక్కడవే. ఎందుకంటే కరుణ లేని లోకము మమ్మల్ని ఏం చేసిందంటే ఊరు బయట నిలబెట్టింది. ఆనాటి ధర్మశాస్త్ర కాలంలో కుష్ఠరోగి ఉండేవాళ్ళు ఊరు బయట నివాసం చేసేవారు, వారిని తాకడానికి కూడా వీలు లేదు. కానీ యేసుప్రభు దగ్గరకు వచ్చి అయ్యా మమ్మను నీవు కరుణించు, కరుణ చూపి మా మీద.
కరుణించు.
ఎందుకంటే మాకుండే ఈ జబ్బు నుంచి కరుణించేవారు కాపాడేవాడవు నీ ఒక్కడవే. అందుకే ఆయనను బ్రతిమలాడుతున్నారు, మమ్మలను కరుణించుమని, యేసుప్రభువా మమ్మను కరుణించుమని కేకలు వేసిరి. ఎంత మంచి మాట చూడండి, యేసుప్రభువా మమ్మను కరుణించు.
కరుణించు.
మనం కూడా దేవుని కరుణించుమని కోరుకోవాలి. ఆయన కరుణ గలవాడు. ఆయన దగ్గరికి ఎవరొచ్చినా కూడా త్రోసివేసేటువంటి మనసు కలిగిన వాడు కాదు ఆయన. ఈ లోకంలో మనుషులు ఆయా గొప్పతనాన్ని బట్టి దగ్గరకు తీస్తుంటారు. కానీ ఏ గొప్పతనము లేకపోయినా కూడా వచ్చినట్టు వారిలో ఏ గొప్పతనము లేదు. గొప్పతనము లేకపోవడం ఒకటి, వారికి ఉండే కుష్ఠరోగము మరొకటి. అయినా కూడా వారిని గెంటి వేయకుండగా ఏమంటారు చూడండి, ఆయన వారిని చూచి మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరచుమని వారితో చెప్పాను.
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను.
మొట్టమొదటి మాట ఈ కుష్ఠరోగులు దేవుని దగ్గరికి వచ్చి ఏమని చెప్తారంటే, మమ్మును కరుణించుము అని చెప్పినప్పుడు మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకునమని చెప్పాను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి, వెళ్ళుచుండగా బాగైపోయినారు.
వెళ్ళుచుండగా శుద్ధులైరి.
ఈనాడు ఆయన మాటను ఏం చేస్తున్నారంటే ఎంతోమంది వేరువేరుగా ఉపయోగించుకుంటున్నారు. ఆయనేమో మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి అనగానే బాగైపోయినారు. అంత శక్తి ఇప్పుడు ఈ బోధకులకు కానీ మరి స్వస్థతలు చేస్తున్నామని చెప్పేవారికి కానీ అంత శక్తి అంత పవరు లేదు. అయినా కూడా దాన్ని ఏం చేస్తున్నారంటే క్రియేట్ చేసి వాళ్ళ మనుషులను పెట్టి బాగైతుంది అని చెప్పి సాక్ష్యాలు ఇప్పిస్తున్నారు. మీరు యూట్యూబ్లో దాంట్లో చూస్తే రకరకాల సాక్ష్యాలు, అవి చూస్తే నవ్వాలో లేదో కూడా తెలియదు, అంత జోకులు పెట్టినారు దాంట్లో.
అయ్యా మాకు రీఛార్జ్ అయిపోయింది, ఫోన్ మాట్లాడాలంటే చాలా తిప్పలైంది, ఏం చేయాలా ప్రభా అని అడిగితే యేసు ప్రభు ఫుల్ టాక్ టైం ఇచ్చేసినాడంట మాట్లాడడానికి ఫోన్లో. ఒక రోగం కూడా కాదు, టాక్ టైం కోసం ప్రార్థన చేసింది. ఎన్ని ఎన్ని రకాలంటే రకరకాల విచిత్ర విచిత్రాలు. యేసు ప్రభు దగ్గరికి ఎందుకు రావాలా? టాక్ టైం వేయించుకుంది కదా. మన పరిస్థితులు, మన ఆర్థిక ఇబ్బందులు, మన సమస్యలు అన్నీ దేవుని దగ్గర చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు టాక్ టైం లేదు అంటే టంగని మోగిందంట. వీళ్ళు ఎంత మంచిగా యేసు ప్రభువా మమ్మను కరుణించుమని చెప్పగా వారు వెలుచు ఉండగా శుద్ధులేరి.
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు, దేవుని మహిమ పరచుచు.
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు
రెండవది దేవుని మహిమపరచుచు. మొదటిది ఏం చేసినాడు? కరుణించు అన్నాడు. రెండవది దేవుని మహిమపరుస్తున్నాడు. ఎంతమంది మహిమపరుస్తున్నారు? బాగుపడినది ఎంతమంది? 10 మంది బాగైనారు. కానీ మహిమపరుస్తుండేది ఒక్కడే. మన జీవితంలో కూడా అన్ని మేలు పొందుతున్నాము, అందరూ మేలు పొందుతున్నాం. కానీ ఎంతమంది దేవుని మహిమపరుస్తున్నామంటే దేవుని మహిమపరిచే వాళ్ళు చాలా తక్కువ. మేలు పొందిన తర్వాత దేవుని దగ్గరికి రావడమే మర్చిపోతున్నాం. మన జీవితంలో ఎన్నో చూస్తున్నాం అటువంటి వాళ్ళని. రోగం ఉన్నప్పుడు, బాధ ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు, అప్పు ఉన్నప్పుడు, తప్పు ఉన్నప్పుడు దేవుని దగ్గరకు వస్తాడు. అవన్నీ బాగైన తర్వాత మెట్లు కూడా ఎక్కము, ఇంకా చర్చి మెట్లు కూడా ఎక్కము. ఇటువంటి దౌర్భాగ్యమైన మనసు గలవారు ఉన్నారు. కష్టాలు బాధలు ఉన్నప్పుడే దేవుని దగ్గరకు వస్తారు. అన్నీ ఉంటే దేవుని మర్చిపోతారు. ఇప్పుడు వీళ్ళు స్వస్థత పొందిన తర్వాత దేవునికి మహిమ చెల్లించడం మర్చిపోయినారు. 9 మంది మర్చిపోయినారు. ఒక్కడు తిరిగి వచ్చి దేవుని ఏం చేసినాడు?
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. మహిమపరుస్తున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు.
చెల్లించుచు.
చూడండి, మనం కూడా దేవునికి ఏం చెల్లించాలి అంటే కృతజ్ఞత చెల్లించాలి, మహిమపరచాలి, కృతజ్ఞత చెల్లించాలి. ఊరికే మహిమపరిస్తే కూడా కాదు, దేవునికి thanks చెప్పాలి, కృతజ్ఞత చెప్పాలి. అసలు ప్రతిరోజు మనము దేవునికి కృతజ్ఞత చెప్తూనే ఉండాలి, thanks చెప్తూనే ఉండాలి. ఎందుకంటే ప్రతిరోజు మనల్ని కాపాడుతున్నాడు ఆయన, బ్రతికిస్తున్నాడు. ఈ రోజు వరకు బ్రతికినామంటే అది నీ గొప్పతనము, నా గొప్పతనము కాదు, కేవలము దేవుని ఆశీర్వాదము, దేవుని దయ మన మీద ఉంది కాబట్టి ఈరోజు మనం బ్రతికినాం.
అందుకే వాళ్ళు ఏం చేసినారు చూడండి, ఒక్కడు వచ్చి ఏం చేసి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి, తిరిగి రావడం అనేది కూడా చాలా గొప్పది.
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు
దేవుని దగ్గరికి మళ్ళీ రావడం అంటే బాగైనాక వస్తున్నామా మనం? దేవుని దగ్గరికి మేలు పొందినాక వస్తున్నామా? చాలా తక్కువ. మన దగ్గరికి ఇక్కడికి కూడా చాలామంది చాలా రోగాలతో, బాధలతో, సమస్యలతో వచ్చి బాగైన వాళ్ళు ఉన్నారు. దేవుడు మాకు మేలు చేయాలా, ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. మేలు పొందిన తర్వాత మళ్ళీ ఆరాధనకి రావడం లే, తిరిగి రావడం లేదు. ఆయన దగ్గరికి తిరిగి వచ్చే మనసు ఉండాల. కృతజ్ఞత చెల్లించడానికి తిరిగి రావాలి. మేలు పొందితే తిరిగి రాకపోతే మనం ఎవరమంటే దౌర్భాగ్యులమవుతాం. తిరిగి వచ్చి
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద పడెను. ఎక్కడ పడినాడు వచ్చి?
సాగిలపడు పాదముల.
పాదముల దగ్గర పడెను. ఆయన పాదముల దగ్గర పడిపోయినాడు. ఎందుకంటే ఆయన పాదములు అంత పవిత్రములైనవి, ఆయన పాదములు అంత రమ్యమైనవి. రోగం బాగైన తర్వాత, ఆ కుష్టి రోగము వెళ్ళిపోయిన తర్వాత ఆ శుద్ధకరమైనటువంటి, శుద్ధంగా, పరిశుద్ధంగా, అంటే అతని అంతకుముందు రోగముతో ఉన్నాడు, బాగైన తర్వాత బాగైన హస్తములతో దేవుని తాకుతూ ఎంత సంతోషంగా ఉన్నాడు చూడండి. ఆయన పాదముల మీద సాగిలపడి పడెను. వాడు సమరయుడు. అందుకు యేసు
10 మంది శుద్ధులైరి కారా?
ఆయనకు కూడా ఎక్కడ పోయినారు? 10 మంది కదా బాగైనది, మిగతా వాళ్ళు ఎక్కడ పోయినారు? ఇంకా బాగైంది కాబట్టి వెళ్ళిపోయినారు వాళ్ళ ఇష్టానుసారంగా. బాగు చేసిన దేవుని మర్చిపోయినారు. మనం కూడా దేవుని మర్చిపోతే మంచోళ్ళమేనా మనం? దేవుని దగ్గరికి రావాల్సిందే ఖచ్చితంగా. కష్టాలు ఉన్నప్పుడు ఎట్లా దేవుని దగ్గరికి వచ్చినామో, మేలు పొందిన తర్వాత కూడా మళ్ళీ దేవుని దగ్గరికి మనము రావాలి. అంటే కష్టాల్లో దేవుని దగ్గరికి రావాలి, సంతోషములో దేవుని దగ్గరికి రావాలి. నిరంతరం ఆయన దగ్గరికి వచ్చి కరుణించుమని ఆయన కటాక్షాన్ని కోరుకొని తిరిగి వచ్చి పాదముల మీద పడి ఆయనకు మనం మొరపెట్టాల, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞత. అందుకు
9 మందికి ఎక్కడ? యేసు 10 మంది శుద్ధులైరి కారా?
ఆ తొమ్మండ్రుగురు ఎక్కడా?
ఆ 9 ఎక్కడ?
ఎక్కడ?
ఎక్కడ పోయినారు?
సంతోషంగా ఊర్లేకి పోయింటారు ఇంకా డిన్నర్ చేసుకుని, ఎందుకంటే ఊరు బయట ఉన్నారు కదా, ఇప్పుడు ఊర్లేకి పోయింటారు. ఎక్కడెక్కడ పోయినారు ఇంకా లోకంలో. మనం కూడా ఎప్పుడు కనపడతాం? మనము కనపడితే ఆదివారం కనపడతాం, లేకుంటే లే. దేవుని ఆరాధించుటకు నిరంతరం కూడా ఆయన సన్నిధిలో మనం ఉండడానికి ఇష్టపడాలి. మనం కూడా మిగతా 9 మంది ఎక్కడా అనేటువంటి ఆ 9 మందిలో ఉండకూడదు. కృతజ్ఞత చెల్లించడానికి వచ్చిన ఒక్కనిలో మనం ఉండాల. మిగతా 9 మంది ఎక్కడా, ఈ అన్యుడు తప్ప.
ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడునూ అగపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను.
నీవు లేచిపోమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థతపరచెనని వానితో చెప్పెను.
వానితో చెప్పెను.
నీ విశ్వాసము నిన్ను స్వస్థతపరిచింది, తిరిగిపోనాయనా అని చెప్తున్నాడు. వాడు ఎంత ధన్యుడు కదా, ఆయన పాదములు తాకే ధన్యత దొరికింది వానికి. మిగతా వాళ్ళకి ఆ ధన్యత రాలే, ఆయన పాదాలు తాకే ధన్యత రాలేదు. 9 మందికి ఆ అదృష్టం రాలే, ఒక్కనికే వచ్చింది. వాళ్ళు దేవునితో ఈ మాటలన్నీ మాట్లాడలే, ఊరికే వచ్చినారు, మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకోండి అన్నాడు, వెళ్ళిపోయినాడు. వీడైతే ఆయన దగ్గర ఉండి మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప ధన్యత చూడండి. మత్తయి సువార్త 20వ అధ్యాయం 29వ వచనం నుంచి చదువుకుందాం.
వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహు జనసమూహము ఆయన వెంట వెళ్ళెను. ఇదిగో, త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని,
ఇదిగో ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, అయ్యా ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మను కరుణించు అని కేకలు వేసిరి.
ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మును కరుణింపుమని కేకలు వేసిరి. కరుణింపు వేసిరి.
దేవుడు అందరి కేక, అందరి ప్రార్థన వినేవాడు. ఎవరైనా పిలిస్తే పలకకుండా ఉండే దేవుడు కాదాయన. ఆయన ప్రతి వారు ఎవరు పిలిచినా వినే దేవుడు. గుడ్డివాడు పిలిచని, చెవిటివాడు పిలిచని, అన్యుడు పిలిచని, ఈ ప్రపంచంలో ఎవరు పిలిచినా కూడా పలికే దేవుడు ఆయన. నువ్వు నాకు ఇష్టంలే, నేను పలకను అని అనడు, పిలిస్తే పలుకుతాడు ఆయన. కానీ మనమే ఆయన మాటను వినకుండా మంద చెవులు కలిగిన వారుగా ఉన్నాం. ఆ ఇద్దరు గుడ్డివారు ఏం చేసినారు చూడండి.
ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మును కరుణింపుమని కేకలు వేసిరి.
ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మను కరుణింపుమని కేకలు వేసిరి.
ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని
వారు గద్దించిరి కానీ వాడు, ప్రభువా, దావీదు కుమారుడా,
వారు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మును కరుణింపుమని మరీ బిగ్గరగా కేకలు వేసిరి.
మరీ బిగ్గరగా కేకలు ఎందుకు వేసినారు గట్టిగా?
వేసిరి.
ఎందుకు మాటి మాటికి వాళ్ళు గద్దించినా కూడా మరలా అరుస్తున్నారు అంటే, ఇంకా ఆయన వెళ్ళిపోతే వాళ్ళకి ఆ కళ్ళు తెరిచే శక్తి ఇంకా ఆయనకు తప్ప మరెవరికి లేదు. మనం కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని అడుగుతున్నప్పుడు ఎవరైనా గద్దించినా, ఎవరైనా మనల్ని కించపరిచినా లెక్క చేయకూడదు. గద్దింపగా మరీ ఎక్కువగా వారు బిగ్గరగా కేకలు వేసిరి.
కేకలు వేసిరి.
యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చెయ్యాలి, నేను మీకేమి చెయ్యాలి.
వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా,
ఎంత గొప్ప మాట, నేను మీకు ఏమి చేయాలి. కీర్తనలో ఉంది కదా, ఈ లోకంలో ఉండే దేవతలన్నీ ఎట్లుండంట? కళ్ళుండి చూడవు, ముక్కుండి వాసన చూడవు, చెవులుండి వినవు, నోరుండి మాట్లాడవు. కానీ ఈయనైతే మాట్లాడే దేవుడు, వినే దేవుడు, పలకరించే దేవుడు, ప్రార్థనను వినే దేవుడు. ఆకాశమందు ఆసీనుడా, నీ వైపు నేను కన్నులెత్తుచున్నాను అన్నప్పుడు, కన్నులెత్తినప్పుడు ఆయన మన వైపు చూసే దేవుడు. ఆయన నిరంతరం మనం ఆయనకి దగ్గరగా ఉంటే ఎంత సంతోషం తెలుసా? వాక్యము చదువుకుంటే, వాక్యంలో ఉంటే చాలా సంతోషం. మనకి దుఃఖం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు మనల్ని ఓదార్చేది ఏది? నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, నీ వాక్యము నా బాధలలో నెమ్మది. మనకి ఏదైనా బాధ వస్తే మన బంధువులతో పంచుకున్నామంటే మన బాధను వాళ్ళు అవహేళనగా చేస్తారు, మన కష్టాలు వాళ్ళు హేళనగా చేసి మాట్లాడవచ్చు. కానీ నీ దేవుడు, నువ్వు నమ్ముకున్న ఆయన నీ బలహీనతని, నీ బాధని ఆయన స్వీకరించి దాని నుండి బయటికి తీసే దేవుడు. మన కష్టాలు వచ్చినప్పుడు ఇంకా తొక్కాలని చూస్తారు మనుషులు, కానీ ఆయనైతే కృంగిపోయిన నిన్ను, నలిగిపోయిన నిన్ను తన చేతితో పట్టుకుని లేపే దేవుడు ఆయన. మరీ బిక్కువగా కేకలు వేసినప్పుడు ఆయన నీకేమి కావాలని మీకేమి చేయగోరుచున్నారని వారు అడగగా, వారు ప్రభువా, మా కన్నులు తెరవవలెననిరి.
నేను మీరు ఏమి చేయగోరుచు వారు, ప్రభువా, మా కన్నులు తెరవవలెననిరి.
అయా దేవా, మా కన్నులు తెరువునైనా, మేము గుడ్డివారమైపోయినాం, ఈ లోకాన్ని చూడలేనటువంటి స్థితిలో మేము ఉన్నాం, మా కన్నులు తెరువునైనా.
అందుకే నిన్ను పిలుస్తున్నాం, మా కష్టాలు తీర్చు దేవా అంటే ఆయన కష్టాలు తీర్చే దేవుడు. మనము ఆయన ఇచ్చే వరకు ఎదురు చూడాలి. వీళ్ళు ఎట్లయితే మాటి మాటికి అయ్యా మమ్మల్ని కరుణించు, వాళ్ళు గద్దించినప్పుడు ఊరుకుండలే, మమ్మల్ని కరుణించుమని బిగ్గరగా కేకలు వేసినారు. మనం కూడా దేవుణ్ణి అడగాల. అడిగితే దేవుడు ఇస్తాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును.
కాబట్టి యేసు కనికరపడి
కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను.
వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి.
వెంటనే వారు దృష్టి పొంది, ఎవరి వెంట? కళ్ళు పొందిన తరువాత లోకం వైపు పోలే. నేను పోయి లోకాన్ని చూసొస్తా, లేకపోతే నాతో ఉన్నోళ్ళని చూసొస్తా, మా ఇంటిని చూసొస్తా అనలే. ఎవరు వెంబడిపోయినారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వెంబడిపోయినారు. వాళ్ళ కళ్ళు తెరవబడగానే ఆయన వెంట వెళ్ళిరి. మనం ఎక్కడ పోతాం? మన కళ్ళు వస్తే ఇంకా అయిపోయా, గంతులేస్తాం కదా. కళ్ళు వస్తే ఏమైనా వస్తే బాగా ఎంజాయ్ చేస్తాం, కానీ దేవునికి కృతజ్ఞత చెల్లించాం. దేవునికి కృతజ్ఞత చెల్లించ బద్ధులమై ఉండాల. ఈ కుష్ఠరోగులు కూడా దేవుని ఏం చేసినారు? మహిమపరిచిరి. దేవునికి దగ్గరకు వచ్చి మేలు పొందినారు. లూకా సువార్త 17వ అధ్యాయం 15 వచనం నుంచి, కుష్ఠరోగులలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చెను. లూకా సువార్త 17వ అధ్యాయము 15, 16 వచనాలు.
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి.
తిరిగి వచ్చి వచ్చి
వాడు ఎవరు? ఇప్పుడు మనం చదువుకున్న గుడ్డి వాళ్ళు ఎవరిని వెంబడించినారు? యేసు ప్రభుని వెంబడించినారు. ఈ కుష్ఠరోగి బాగుపడి లోకం వైపు పోలే, మళ్ళీ ఎక్కడికి వచ్చినాడు? దేవుని దగ్గరికి వచ్చినాడు కృతజ్ఞత చెల్లించడానికి. వీళ్ళు మేలు పొంది దేవుని వెంట పోయినారు, ఆయనను వెంబడించినారు. మనం కూడా ఆయనని వెంబడించాలి. ప్రకటన 19వ అధ్యాయము 9వ వచనం, ప్రభువును స్తుతించుడి. ప్రకటన 19:1.
అటు తరువాత బహు జనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును,
ప్రకటన ఇలాగ చెప్పగా వింటిని, ప్రభువుని స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును.
చెల్లును.
మన దేవునికే చెందాల. రక్షణ ప్రభావములు మన దేవునికే చెందాల. ప్రభువుని ఏం చేయమన్నాడు?
స్తుతించుడి.
స్తుతించుడి. రక్షణ మహిమా ప్రభావములు మన దేవునికే చెల్లును. ఆయన మన దేవుడు, మన ప్రభువు, మన రక్షకుడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం ఏమై ఉన్నాడు? స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయనకి ఎప్పుడు మనం స్తోత్రములు చెల్లించాలా? నిరంతరం ఆయనకి మహిమ చెల్లించాలి. మేలు పొందుకున్నాక మరీ ఆయనని ఎక్కువగా ప్రేమించాల. ఇది మనం నేర్చుకుంటుండేది. 14వ అధ్యాయం ప్రకటన 1వ వచనం.
మరియు నేను చూడగా, ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతము మీద నిలువబడి ఉండెను.
మరియు నేను చూడగా ఇదిగో
ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళయందు లిఖింపబడి ఉన్న 144,000 మంది ఆయనతో కూడా ఉండిరి. మరియు విస్తారమైన
ప్రకటన 4వ అధ్యాయము 11వ వచనం. ఆ 24 పెద్దలు
ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై ఉన్నవాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు,
యుగ యుగములు జీవించుచున్న వానికి ఏం చేసినారు?
నమస్కారము చేయుచు,
అల్ఫాయు ఒమేగాయు నేనే అని ఎవరన్నారు? యేసు ప్రభు. యుగ యుగములు జీవించే ఆయనకు ఏం చేసినారు?
నమస్కారము చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత
నమస్కారము చేయుచు, ప్రభువా, నా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని.
ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి.
అబ్బా, తమ కిరీటములు ఎవరి సింహాసనం ఎదుట? దేవుని సింహాసనం ఎదుట తమ కిరీటములు వేసిరి. మన కోసము ఆయన సింహాసనము దిగి వచ్చినాడు. ఎక్కడి నుంచి? పరలోకమందు సింహాసన ఆసీనుడైన దేవుడు మన కోసం ఏం చేసినాడు? ఆ సింహాసనము దిగి ఆ ఘనతా ప్రభావములు వదులుకొని భూమి మీదికి వచ్చినాడు. భూమి మీదికి వచ్చి మనలో ఒకని వంటి వాడుగా అయి మన కోసము, మన పాప ప్రాయచిత్తము కోసమై సిలువలో ఆయన ఏమైనాడు? బలియాగమైనాడు.
సిలువలో ప్రాణ త్యాగము అయినాడు ఆయన. రక్తము కార్చినటువంటి దేవుడు ఆయన. ఆయనకు నిరంతరము యుగ యుగములు ఏం చెల్లించాల? మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించాలి. ఆయన మేలులు చేసే దేవుడు, ఎవరిని కూడా త్రోసివేసే దేవుడు కాదు. నా యొద్దకు వచ్చి వానిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. చివరిగా ఒక మాట చదువుకుందాం. మొదటి తిమోతి 1వ అధ్యాయం 17వ వచనం. సకల యుగములలో రాజయ్యుండి
సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి
అక్షయుడును అదృశ్యుడగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక.
ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమెన్.
ఆమేన్. దేవునికి ఏం కలగాల?
మహిమ
అదృశ్య దేవునికి, అద్వితీయ అదృశ్య దేవునికి ఘనతయు, అక్షయుడగు అదృశ్యుడగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు.
అక్షయుడు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక.
యుగ యుగములు. ఎన్ని యుగాలు పోయినావో, ఆ యుగాలు పోయిన యుగాల నుంచి ఈ యుగము, రాబోయే యుగము, ఇంకా యుగ యుగాలు ఏం కలగాల?
మహిమ,
మహిమయు ఘనతయు ప్రభావములు దేవునికి కలగాలి.
ప్రభావం.
మనం ఘనత, ప్రభావము, కృతజ్ఞత చెల్లించకపోతే మనంత దౌర్భాగ్యమైన జీవితం మరొకటి ఉండదు. కాబట్టి మనము మేలు చేసేవారై ఉండాలి. మేలు పొందిన తర్వాత మేలు చేసే దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. కృతజ్ఞత కలిగిన వారుగా మనం ఉండాలి అని ఈరోజు దేవుని మాట ద్వారా నేర్చుకున్నాం. మన జీవితంలో ఏమి కలిగి ఉండాలా? కృతజ్ఞత కలిగి ఉండాలా. దేవుడు చేసే మేళ్లకు ఎప్పుడు కూడా నిరంతరము కృతజ్ఞత చెల్లిస్తూ యుగ యుగములు మనల్ని జీవింపజేస్తున్న దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందరికీ వందనాలు.